హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లు ఉద్యోగుల సంబంధించి జీతాలు పెన్షన్లు పెంపుకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మిగతా వరకు కూడా ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే సుమారు ఒక కోటి పన్నెండు లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెన్షనర్లు వీళ్ళందరూ కూడా ఎనిమిదవ వేతన సంఘం కోసం అయితే కనుక ఎదురు చూడడం జరుగుతుంది. నిజం చూస్తే ఏడవ వేతన సంఘం గడువు రెండు వేల ఇరవై ఐదుతో ముగిసిన వెంటనే ఇది ప్రారంభమవుతుంది ఎనిమిదవ వేతన సంఘం సంబంధించి. ఇక ఎనిమిదవ వేతన సంఘం ప్రాథమిక వేతనం, అలవెన్సులు, అలాగే పెన్షన్లు, పదవీ విరమణ ప్రయోజనాలు పెంచే అవకాశం ఉన్నందున ఇది వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరు నుంచి అన్న అమల్లోకి వస్తుందా లేదా, మరింత ఆలస్యం అవుతుందా అని చెప్పేసి ఇప్పుడు చాలామంది అయితే ఆందోళన చెందుతున్నారు. ఎనిమిదవ వేతన సంఘం ఎఫ్వై ట్వంటీ సెవెన్ అమల్లోకి వచ్చే అవకాశం ఉందని ఒక నివేదిక అయితే పేర్కొంది. దీనికి కారణం ఏంటంటే జనవరి రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని ప్రకటించినప్పటికీ కూడా జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు దాని చైర్మన్ కానీ సభ్యులు లేదా నిబంధనలకు సంబంధించిన వివరాలు ఏమీ కూడా వెల్లడించలేదు. ఇప్పుడు చూస్తే మరోవైపు ఎనిమిదవ వేతన సంఘం సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలు, అలాగే పెన్షన్లు ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం వరకు కూడా పెంచే అవకాశం ఉందని చెప్పేసి ఆ అంబిట్ క్యాపిటల్ నివేదిక అయితే కనుక అంచనా వేయడం జరుగుతుంది. అయితే ఇది ఎఫ్వై ట్వంటీ సెవెన్ వరకు కూడా అమల్లోకి వచ్చే అవకాశం లేదు. కమిషన్ ఏర్పాటు నుంచి అమలు వరకు చాలా సమయం పడుతుంది అంటున్నారు. ఇక ఏడో వేతన సంఘం ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైతే అది జనవరి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ గమనించండి, రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైనటువంటి ఏడో వేతన సంఘం అమల్లోకి వచ్చేటప్పటికి టూ ఇయర్స్ దాటి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చింది. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. మరి ఇది ఇంకా ఆలస్యం అయిపోతుంది ఏంటి అని చెప్పేసి చాలామంది ఉద్యోగ పెన్షనర్లు అయితే కనుక ఆందోళన చెందుతున్నారు. సుప్రీంకోర్టు న్యాయవాది సందీప్ బజాజ్ గారి అభిప్రాయం ప్రకారం చూస్తే ఎనిమిదవ వేతన సంఘం జనవరి రెండు వేల ఇరవై ఐదులో అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా దాని పురోగతి చాలా నెమ్మదిగా ఉందంటున్నారు. కమిషన్ చైర్పర్సన్, అలాగే సభ్యుల నియామకం, నిబంధనల ఖరారు వంటి ముఖ్యమైనవన్నీ కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. వేతన సంఘాలు సాధారణంగా వాటి ఏర్పాటు నుంచి అమలు వరకు రెండు సంవత్సరాలు తీసుకుంటుంటాయి. సాధారణంగానే రెండు సంవత్సరాలు టైం పడుతుందని చెప్పేసి ఆయన అయితే తెలిపారు. ఇక దీని ప్రకారం చూస్తే ఎనిమిదో వేతన సంఘం జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయంటున్నారు. ఇది రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా వాయిదా పడే అవకాశం ఉందని అయితే ఆయన అంచనా వేస్తున్నారు. మరి ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో ఎనిమిదవ వేతన సంఘానికి ఎటువంటి నిధులు ఇంకా కేటాయించలేదని కూడా ఆయన అయితే పేర్కొనడం జరిగింది. అంబిట్ క్యాపిటల్ డేటా ప్రకారం చూస్తే జీతాలు పెన్షన్లలో అంచనా వేసిన ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం పెంపుని పరిగణలోకి తీసుకోవడానికి ప్రభుత్వానికి అదనంగా ఒక లక్ష ఎనిమిది వేల కోట్లు అయితే కనుక అవసరమని అయితే చెప్తున్నారు. సో అలాగే డిఏకి సంబంధించి చూస్తే డిఏ మెయిన్ ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి డిఏ చూసినట్టయితే ఉద్యోగ పెన్షనర్లకి డిఏ ప్రతి సంవత్సరం జనవరి, జూలైలో రెండుసార్లు కూడా సవరించాల్సి ఉంటుంది. జనవరిలో ప్రకటించిన డిఏ పెంపుదల ఉద్యోగులకు సాధారణంగా మార్చి లేదా ఏప్రిల్ నుంచి అయితే అందడం జరుగుతుంది. ఇక అలాగే ప్రభుత్వం ఈ సంవత్సరం ప్రారంభంలో డిఏను యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి అయితే పెంచింది. ఇది జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. కానీ చెల్లించడం మట్టుకు ఆలస్యంగా చెల్లించారు. ఇక జూలైలో ప్రకటించినటువంటి డిఏ పెంపుదల ఉద్యోగ పెన్షనర్లకు సాధారణంగా జూలై లేదా ఆగస్టు నెల నుంచి లేదా సెప్టెంబర్ నెల బకాయిలతో పాటు అలాగే అక్టోబర్ జీతంతో కలిపి ఒకసారి అందజేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం అమలు కనుక మరింత ఆలస్యం అయిపోతే ప్రభుత్వంపై బకాయిల భారం ఇంకా పెరిగిపోతుంది. మరి ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి రావాల్సి ఉన్నాయి. మరి అవి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అమల్లోకి వస్తాయి. అయితే ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆమోదించిన తర్వాత మాత్రమే అమలు అవుతాయని చెప్తున్నారు. ఏదే చూసినా ఓవరాల్గా చూస్తే ఈ ఎనిమిదో వేతన సంఘం మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్తూ మనకైతే తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న నివేదికల ప్రకారం కోటి పన్నెండు లక్షల మందికి పైగా ఉద్యోగ పెన్షనర్లు అయితే ఇంకా ఆలస్యం అవుతుందని అయితే ఆందోళన చెందుతున్నారు. సో దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.